నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
అండ్ అంటే మీకు దెబ్బ మీద దెబ్బ పడుతుంది. మళ్ళీ మీ డాటర్ కూడా చిన్న యాక్సిడెంట్ చేశారు.
అది ఏమీ లేదు సార్, మా డాక్టరే బండిలో లేదు. అదేం జరిగింది
ఏంటది? ఏం జరిగింది?
అదసలు వీడికి కూడా తెలీదు.
నా నా నాకు సరిగ్గా తెలియదు.
ఏంటది?
బట్ జీవిత చెప్పింది ఏంటంటే వీళ్ళేదో బండిలో ఫస్ట్ వెళ్ళినారు, వెళ్తే అది ఆ బండి ఏదో అక్కడ ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది స్టీరింగ్ స్టక్ అయిపోయింది. రైట్ సైడ్
అదే బండి
ఓకే. ఓకే.
అదే బండి.
ఆహా!
సేమ్
Okay.
అదే బండి
Okay.
బండి.
సరిగ్గా రిపేర్ చేయకుండా వచ్చింది సార్ అది.
ఓకే. ఓకే.
ఆ బండి మళ్ళీ వెళ్ళేటప్పుడు స్టీరింగ్
అది రైట్ సైడ్‌కెళ్ళిపోయింది స్టీరింగ్ లెఫ్ట్‌కి రాకుండా.
స్టీరింగ్
So, that మా మా one of our managers was driving అనమాట. అది అట్లా రైట్‌కెళ్ళిపోయింది.
Okay.
వాడు బ్రేక్ చేస్తుంటే రైట్‌కెళ్తూ బ్రేక్ అయ్యి ఆ సైడ్‌లో కార్‌ని గుద్ది లైట్‌గా అట్లా గీసుకుందనమాట.
Okay. Okay.
ఆబ్వియస్‌గా ఓనర్స్ బయటకొచ్చి వీడిని అరుస్తుంటే నేను శివాని వేరే చోట ఉన్నాం. This fellow was in the car.
హ్మ్.
So, he called అంటే ఓనర్స్ they were yelling అనమాట.
హ్మ్.
సో, then నేను అన్నపూర్ణ also some serious we were talking ఆ movie Shivani answered the call వాళ్ళతో.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఇట్లా కానిస్టేబుల్స్ ఏదో వచ్చి మాట్లాడితే ఇట్లాగా జరిగిందమ్మా అలాగ నో ప్రాబ్లమ్ అన్న నో ప్రాబ్లమ్ అని చెప్పి వాళ్ళకి ఏముంది మనం అది ఎంత రిపేర్ చేయించేసి ఇచ్చేద్దాము వాటెవర్ అని.
నువ్వు ఆ మెకానిక్ ఓకే ఓకే
మీరు చెప్ప మీరు చెప్పండి అయితే ఆన్సర్ మీరు చెప్పండి. మీరు చెప్పండి.
అది ఆయనకి తెలీదు అసలు ఈ స్టోరీ.
అవునా? తెలీదా? ఓకే. ఓకే. హ్మ్.
సరే సరే నాకు స్టోరీ తెలియదు ఇది.
హ్మ్. ఆ! ఆ! చెప్ప
యాక్చువల్‌గా మా దగ్గర టామ్ అని వర్క్ చేస్తాడు. He works for అతను he took that car. The same car Rajasekhar గారు వాళ్ళ అది యాక్చువల్‌గా వాడు సరిగ్గా రిపేర్ చేయకుండా ఇచ్చేసాడు వాడు.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఈ కా వన్ మంత్ పెట్టుకొని.
ఓకే. ఓకే.
ఈయన అప్పుడే అన్నారు కూడా బ్రేక్స్ కొంచెం సరిగ్గా పట్టడం లేదు అండ్ స్టీరింగ్ ఇదిగా ఉంది, స్ట్రాంగ్‌గా ఉంది అంటూ ఉన్నారు. సో ఈడు మా ఇంటి వెనక రోడే కదా, అసలు ఇంక పెద్ద ట్రాఫిక్ కూడా లేదని that fellow వేరే బళ్ళు లేకపోతే అది తీసుకున్నాడు.
హ్మ్. అవును.
వాడు స్పీడ్ బ్రేకర్ నుంచి ఇట్లా వచ్చి వాడు స్టీరింగ్ స్టక్ అయిపోయింది right side. It was not going on the left side అనమాట. So he was trying to control it, brake చేశాడు.
Okay.
బట్ అది వెళ్ళి సైడ్ అట్లా రైట్కి వెళ్ళి రోడ్ సైడ్ పార్క్ చేసిన ఒక కార్ని గుద్దింది, గీసుకుంది అట్లా అలా గీసుకొని ఆగింది.
హ్మ్. హ్మ్.
సో హౌస్ ఓనర్స్ వాళ్ళు బయట పార్క్ చేస్తున్నారు అనమాట, అది నో పార్కింగ్ ఏరియా యాక్చువల్గా.
హ్మ్. ఓకే.
బయట వాళ్ళు గబా బయటకు వచ్చి వాళ్ళు ఏదో అరవడం మొదలుపెట్టి గొడవ చేస్తే వీడు మాకు ఫోన్ చేశాడు.
ఓకే.
ఫోన్ చేసి అప్పుడు నేను Shivani we were in Annapurna Studios some other work వెళ్ళాం.
హుహుహు. ఓకే.
ఈయనేమో ఏదో ఇంటర్వ్యూకి వెళ్ళాడు. సో శివాని నువ్వు ఆన్సర్ చేయ కాల్ అంటే she started talking to them.
Okay.
ఇలాగేం లేదండి బై మిస్టేక్ ఇట్లా జరిగింది, కావాలంటే చెక్ చేసుకోండి అంటే వాళ్ళు కూడా చెక్ చేసుకున్నారు, కారు అది స్టక్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత అది మేము రిపేర్కి డబ్బులు అంటే సరే ఇచ్చేస్తాము మీకు ఏదైతే అది రిపేర్కి ఇచ్చేస్తారు, నో ప్రాబ్లం, మా ఇల్లు ఇక్కడ ఇదంతా చెప్పింది.
హ్మ్.
తర్వాత వాళ్ళు కూడా వదిలేశారు మామూలుగా, కారు ఇంటికి వచ్చేసింది. తర్వాత వాళ్ళు రిపేర్కి ఇచ్చినారు, ఏదో చెప్తా ఉన్నారు, ఓకే అన్నాం, అది అయిపోయింది. బట్ ఇది జరిగినప్పుడు అందు అటు రోడ్లో ఎవరో మీడియా వాళ్ళు వెళ్ళారంట. వాళ్ళు ఆపి ఇది రాజశేఖర్ గారి కారు ఏంటని వాడిని అడిగారు.
<laughs>
టామ్ని అడిగితే ఏం లేదు సార్ చిన్నగా ఇది అయిందే అని చెప్పి అప్పుడు శివాని అని మాట్లాడుతున్నారు వీళ్ళు ఫోన్లో.
ఓకే. ఓకే.
శివాని మేడంతో మాట్లాడుతున్నాను అది ఇది అనగానే వాళ్ళు ఇంకేదో శివాని ఏదో చేసి ఇదయింది, శివాని అంటే ఏం రాయలేదులేండి, శివానికి యాక్సిడెంట్ అయింది ఏదో డబ్బు డబ్బు ముప్పై లక్షలు.
<laughs> రాస్ అయ్యో! రాశారు. ఏంటి ముప్పై లక్షల కార్ అది టూ డేస్ అయింది కొని. ఆ ఓనరు టూ డేస్ అయింది.
ఈ స్టోరీ నాకు తెలియదు అసలు.
మీరు చెప్తున్నారు.
ఓ
ఇదేంటి గ్యాప్?
వెబ్లో మీడియాలో రాసింది ఏంటంటే ముప్పై లక్షల కారు అది, ఆ టూ డేస్ అయింది కొని, ఉమ్, ఈ ముప్పై లక్షల ఖర్చు మాకు మా కారు ఇచ్చేయండి మాకు కొత్తది, దాని నష్టపరిహారము ఇరవై లక్షలు అన్నట్టుగా ఉంది అది.
ఓ అయితే నష్టపరిహారం పే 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 చేసినట్టు వచ్చింది కదా, ఏమార్చారని రాలేదు కదా.
సో మీ <laughs> అసలు ఏం లేదు.
లేదు, యాక్సిడెంట్ ఏం జరగ అస్సలు ఏం జరగలే.
ఆ.
మా అమ్మాయికి నాకు నెక్స్ట్ డే కొందరు మా మెసేజ్ వాట్సాప్లో పంపిస్తే, అయ్యో what happened you
ఆ. ఉమ్.
Shivani.
and Shivani, ఏదో శివానికి దెబ్బ తగిలిందంట అన్నట్టు, మీ యాక్సిడెంట్ తర్వాత యాక్సిడెంట్గా వస్తుంది ఇలా మెసేజ్లు.
ఉమ్. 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 అదే
ఏంటి శివానికి అయ్యింది అంటే
అప్పుడే ఆయనకి తెలుసు అసలు యాక్చువల్.
అదే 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 అదే.
డే బిఫోర్ ఆ నైట్ ఆయన అది జరిగినప్పుడు ఆయన ఇంటర్వ్యూలో ఉన్నారు.
ఇలాంటి వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఏది జరిగింది ఏంటో కరెక్ట్గా తెలుసుకోకుండా వాళ్ళకి నచ్చింది రాసే న్యూస్ల పట్ల మీ అభిప్రాయం?
ఇప్పుడు అలాగే అయిపోయిందండి. ఇప్పుడు నా నా నేను ఈ తారా చౌదరి నుంచి అన్నీ ఇప్పుడు ఏంటంటే హిట్స్ కోసం, వాళ్ళకి వ్యూస్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ హెడ్డింగ్స్ పెట్టి అన్నీ రాస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎస్ ఎస్. ఉమ్, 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 ఉమ్.
అదే
అదే దా- దాని మీద మీ అభిప్రాయం అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏంటంటే పర్వాలేదు, తప్పైన తప్పు చేయని విషయాలనే ఇంతవరకు వాళ్ళు రాశారు, తప్పు చేసిన విషయాలనే మనం తప్పించుకున్నామని సంతోషం.
ఉమ్.
అది చాలా ఇడియాటిక్ ఇదని చెప్పండి.
<laughs> సరే, తప్పు చేసిన విషయాలంటే ఇక్కడ బయట పెట్టండి. <laughs> సరే.
అదే ఇది సహజమైపోయిందండి.
ఆ,
ఇది ఆపుకోవాలి, మీడియానే ఆపాలి.
ఆ. అదే అదే అదే. Yes yes
వాళ్ళు ప్రతి ఒక్కరు కొంచెం మనసాక్షితో హార్ట్తో పనిచేస్తే మంచిది, అందరు మైండ్తో పనిచేస్తున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి అందరికీ అన్ని ఇష్యూస్ ఉంటాయి. This is something ఆయన చాలా లైట్గా చెప్తున్నారు.
yes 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 అందరికీ.
నాకైతే that such kind of people అంటే ఇట్లా శవాల మీద డబ్బులు ఏరుకునే రకం. ఇట్లాగా this this so called small small ఈ ఛానల్స్ YouTube వాళ్ళంతా దానికెళ్ళి ఆ శవాల మీద డబ్బులు ఏరుకుంటే బెటర్ దీనికంటే.
Yeah yeah channels.
అట్లీస్ట్ పాపం రాదు. చాలా ఎంతమందికి it's like suffering, not for us, for anybody.
Yes yes
Yeah yeah చాలా దీనివల్ల డ్యామేజ్ జరిగేది కూడా ఎంతోమంది డ్యామేజ్ జరుగుతుంది.
ఏది రోడ్డు మీద అంటే చాలా మందికి తెలియదు. చాలా మంది they start believing whatever they write.
yes yes yes.
See, this is the personal lifes of everybody. Why they will bring it to light? ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎవడికి లేదు వెనక్కి కడుక్కోవడానికి వంద ఉన్నాయి అన్నట్టు.
అవును అవును.
ఈ నువ్వు నీది ముందు నువ్వు చూసుకో, మిగిలిన వాడి గురించి ఎందుకంటే there is an issue, there is a thing, something to be written, okay, you do anything, we're open. అలాగే మీరు మంచి మేము మంచి చేస్తున్నప్పుడు మీరు సంతోషపడతాను, సరే నువ్వు మంచి రాయలేదు మానే, అది కూడా జరిగేది జరుగుతుంది. అందుకని నువ్వు ప్రతిదీ రాస్తావా? కాళ్ళు జారి పడితే తప్పు.
కరెక్ట్
సెలబ్రిటీస్ అంటే అందరికి అందరి లైఫ్స్ లాగే సెలబ్రిటీస్ లైఫ్స్ కూడా.
Correct.
It's like too much, too much అంటే too much is not the word. Even I don't know, government also should act into it. ఇప్పుడు మనం ఇప్పుడు జపాను, చైనాలో, కొరియానో.
లేదు, ఒకటి తప్పు కావాలని రాసే వాళ్ళ పైగా యాక్షన్ తీసుకునేలా ఉండాలి, లాస్ ఉండాలి అండ్ గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలి. లేదంటే రాంగ్ థింగ్స్ పాపం ఆ త్రిషాని బేతింగ్ సీన్ నుంచి అంతా ఏమి యాక్షన్ తీసుకుంటున్నారు?
ముఖ్యంగా ఈ
ఇలా అందరినీ ఎంతమంది హీరోయిన్స్ని ఎంత డ్యామేజ్ చేసి ఉన్నారు.
Correct.
That and all very worse things.
You YouTube.
చాలా cheap. Even about Rashmi గురించి లేకపోతే ఇంకొకళ్ళ గురించి what right they have got అండి. ఆ రష్మి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంది. తనకి I mean ఆ లిబర్టీ కూడా లేదా? Can't she talk what she likes and what she wears? That's her will, her wish. తనేమో వచ్చి పబ్లిక్ ప్రాబ్లమ్ చేస్తే మీరు మాట్లాడండి.
అవును. అదే ముఖ్యంగా
It's like too మచ్ అనమాట. Something you get into public, you write it, fine. You you get into your personal space and దానిని గురించి కూడా దానికి హెడ్డింగ్లు పెట్టి రావడం అనేది ఎవరికైనా ధైర్యం ఉంటుంది ఎదురొచ్చి మనం మాట్లాడడానికి ఉండదు.
సరే జీవిత, ఇప్పుడు మనం దాన్ని డీసెంట్గా చెప్పేద్దాం, మైండ్తో రాయకుండా హార్ట్తో రాయమని
హ్మ్. Yeah!
Correct.
Yeah!
Request.
Yeah! Yeah! Exact. Exact.
ప్రతి విషయం ప్రతి మనిషి ఇప్పుడు అదే రాసే వాళ్ళు ఏం ఆలోచించాలి, ఇదే మనకు జరిగితే మనకు ఎలా ఉంటుంది అన్నది ఒకసారి ఆలోచిస్తే జరగదు. అది ఆలోచించి కొంచెం సంపాదించండి, but not in this way.
Exact.
ఇంకొకరు హర్ట్ చేసి, ఇంకొకరిని చంపి, ఇంకొకరిని బాధ పెట్టి,
Yes. And అమ్మాయిని హీరోయిన్‌గా చేయబోతున్నారు అంట కదా! ఎప్పుడు ఎప్పుడు లాంచ్ చేస్తున్నారు?
అది ఎప్పుడు అనేది త్వరలో ఉంటుంది. ఇప్పుడు ఈ గరుడవేగ పని అంతా అయిన తర్వాత let us concentrate on that అని అనుకుని మేము కొంచెం ఆపించాము అన్నీ.
హ్మ్. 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 హ్మ్.
లేదంటే మేమే కూడా సినిమా స్టార్ట్ చేద్దాం అని ఐడియా ఉండింది.
ఓకే.
ఇప్పుడు వచ్చిన సబ్జెక్టులు కూడా బాగా వింటూ ఉన్నాము, ఇంకా సాటిస్ఫాక్టరీగా రాలేదు. ఏదైనా సాటిస్ఫాక్టరీగా బయట వస్తే బయటనే ఫస్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
అలా రాకపోతే మేము we will concentrate and do what what best can be done for her అనేది చేస్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎలా డాక్టర్ పిల్లలు డాక్టర్ అవ్వాలని, ఇంజనీర్ పిల్లలు ఇంజనీర్ అవ్వాలని, పొలిటికల్ లీడర్స్ పిల్లలు లీడర్స్ అవ్వాలని కోరుకుంటున్నారో, అలాగే మా అమ్మాయి ఇద్దరిని చూసి, ఇద్దరు అమ్మాయిలు వాళ్ళిద్దరికీ యాక్టింగ్ పిచ్చి ఉంది.
హ్మ్. హ్మ్.
నేను సరే అది వాళ్ళ వాళ్ళ కోరిక, దాన్ని నేను కాదనలేక చెయ్యండి, కానీ బేసిక్గా ఏదైనా మీరు చదువు అన్నది ఉండాలి.
హ్మ్.
రేపు ఇది యాక్టింగ్ అన్నది పర్మనెంట్ కాదు,
అదే.
బట్ మీ రేపు యాక్టింగ్ లేకపోతే వేరే జాబ్ చేసుకోవడానికి ఏమైనా జాబ్ ఉండాలి. ఇప్పుడు డాడీకి యాక్టింగ్ లేకపోతే I can work as a doctor, but మీకు అన్నట్టు వాళ్ళని పెంచాను. మా పెద్దమ్మాయి సరే నేను నేను మీలాగానే డాక్టర్ అయ్యి యాక్టర్ అవుతాను అని ఇప్పుడు she is third year medical student, Apollo Medical College.
Okay.
ఆ అమ్మాయి పేరే శివాని, ఆ అమ్మాయి యాక్ట్ చేయబోతుంది. శివాత్మిక కూడా ఇంట్రెస్ట్ ఉంది, ఆ అమ్మాయి కూడా నువ్వు మెడికల్ కాలేజ్ జాయిన్ అయిన తర్వాత నువ్వు యాక్ట్ చేయండి అని చెప్పి ఉన్నా.
ఓకే.
ఇది
ఎక్కువగా విజయ్ దేవరకొండ తోటి లాంచ్ చేద్దామన్న ఉద్దేశంలో ఉన్నారా మీరు ఎక్కువగా? హ్మ్.
అలా అని కాదు, ఒక సబ్జెక్టుకి మాత్రం విజయ్ దేవరకొండ ఉంటే బాగుంటుంది అని అందరి ఫీలింగ్.
హ్మ్. హ్మ్. ఉమ్. ఉమ్.
ఇంకా ఆయన డేట్స్ ఇంకా దాని గురించి మాట్లాడలే, ఇప్పుడు అయిన తర్వాత మాట్లాడాలి.
Okay okay.